బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమాన్ని యానంలో ఘనంగా నిర్వహించారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమాన్ని యానంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక నేతాజీ సుభాష్ చంద్రబోస్ ప్రభుత్వ ఐటీఐ వద్ద గల ఆయన విగ్రహానికి Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao, పరిపాలనాధికారి మునుస్వామి, వివిధ సంఘాలకు చెందిన ప్రతినిధులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao మాట్లాడారు. కార్యక్రమంలో వివిధ సంఘాల ప్రతినిధులు, ఐటీఐ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకి తిరిగి
సైలెంట్ ఉండండి.
విచ్చేసినటువంటి ఢిల్లీ ప్రతినిధి మాజీ మంత్రి అయిన మల్లాడి కృష్ణారావు గారికి, ఆర్యో గారికి, అలాగే పుర ప్రముఖులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ఈరోజు జ్యోతిరావు పూలే జన్మదినం.
నమస్కారం. జ్యోతిరావు పూలే బర్త్డే సందర్భంగా ఇక్కడ మనం అందరూ సమావేశం అయ్యాం. వారు ఏ విధంగా చదువుకున్నారు, ఏ విధమైన ఇబ్బందులు పడ్డారన్న విషయం గురించి మాస్టర్ కిరణ్ ఇక్కడ కొన్ని విషయాలు చెప్పున్నారు. అవే కాకుండా ఈవేళ రాజ్యాంగం రాసి అలాగే మహిళలకి ఓటు హక్కు కలగజేసింది కానీ, అలాగే రాజ్యాంగం ఈవేళ రాయడం వల్ల భారతదేశం ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నడుస్తూ ఉంది. దానికి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే, అంబేద్కర్ కూడా జ్యోతిరావు పూలే గురువు. వారు కూడా నాకు గురువు అంటే ముఖ్యంగా ముఖ్యమైన వ్యక్తుల్లో జ్యోతిరావు పూలే అని చెప్పేసి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా చెప్పున్నారు. ఇది ఎక్కువగా మహారాష్ట్ర ఆ ఏరియాలో ఎక్కువగా వీరిని ప్రేమించేది దేశంలో మిగతా వాళ్ళందరూ కూడా వెనకబడిన వర్గాలు కానీ వీరందరూ ప్రేమించినా కానీ మహారాష్ట్రలో అయితే ఎక్కడికక్కడికి ఏ ప్రతి వీధి వీధికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్తో విగ్రహంతో పాటు జ్యోతిరావు పూలే విగ్రహం పక్క పక్కనే ఉంటుంది. వాళ్ళందరికీ కూడా కొన్ని వేలు వేలు కొలిది ఉంటాయి. ఇప్పటికీ కూడా వారు చేసిన సేవల్ని గుర్తించుకుంటూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఇక్కడ మనం ఒక చిన్న విగ్రహాన్ని పెట్టాం. వచ్చే సంవత్సరానికల్లా దీన్ని బ్రాంచ్ విగ్రహాన్ని బాగా బిగ్ సైజ్ పెద్ద పెద్ద విగ్రహాన్ని పెట్టే ఏర్పాట్లు చేయడానికి ఆల్రెడీ నేను ప్రాసెస్ స్టార్ట్ చేశాను. వచ్చే సంవత్సరం ఈ బర్త్డే వచ్చేటప్పటికి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది కాబట్టి బిఫోర్గా చేయడానికి కానీ లేదా 2027కి ఇక్కడ బ్రహ్మాండమైన బ్రాంచ్ విగ్రహాన్ని పెట్టించి ఈ పార్క్ అంతా కూడా డెవలప్ చేయడానికి దానికి కావాల్సిన నిధులు అన్నీ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఐటీఐకి సంబంధించిన స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నప్పుడు ఆ కార్యక్రమానికి కావలసిన ఎవరైనా వచ్చేప్పుడు కూడా దానికంటే ముందుగానే జ్యోతిరావు పూలే బర్త్డే ఇక్కడ ఇక్కడే మనం వారి పేరుని కూడా ఇక్కడ మనం ఒక హాస్టల్ కూడా కట్టుకుని ఉన్నాం. ఈవేళ హాస్టల్కి ఏమో ఈ కోవిడ్ వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని రీఓపెన్ చేయాలంటే కూడా హాస్టల్లో ఇవాళ స్టూడెంట్స్ కూడా లేని పరిస్థితి. దాన్ని కూడా ఈ మధ్యలో బీఎస్సీ నర్సింగ్కి ఇవ్వాలని చెప్పేసి అన్నప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా చూసి స్టూడెంట్స్ కానీ హాస్టల్లో రావడానికి ఇష్టపడకపోతే అప్పుడు దాన్ని ఈ వచ్చే సంవత్సరానికి నర్సింగ్కి ఇచ్చే విధంగా చేద్దామని చెప్పేసి కూడా ప్రభుత్వంతో నేను మాట్లాడుతూ ఉన్నాను. అందుకని మీ స్టూడెంట్స్ కూడా ఐటీఐ ఏ విధంగా వచ్చింది, ఏ విధమైన పరిస్థితుల్లో ముందు యానంలో ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కానీ టెక్నికల్ ఎడ్యుకేషన్ లేనప్పుడు 1996లో దీన్ని ఒక అమర నిరాహార దీక్షలో కూర్చుంటే తప్ప ఈ రెండు కూడా ఇక్కడ అవ్వలేదు. అందుకని మీరు ఈ మధ్య కాలంలో మొన్న ప్రభుత్వం కూడా మనకి ఉద్యోగాల గురించి కూడా చేస్తుంది. దాంట్లో ముఖ్యంగా ఐటీఐ చదువుకున్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పోస్టులన్నీ కూడా దానికి రిక్రూట్మెంట్ అంతా కూడా నడుస్తూ ఉంది. అందుకని మీరు కోర్సు చదువుకునేటప్పుడు కూడా ఎంప్లాయ్మెంటు ఒకటి దృష్టిలో పెట్టుకోండి. రెండు, మన కాళ్ళ మీద మనం బతకడానికి ఏ విధంగా ఏ కోర్సు తీసుకుంటే మనం బతకగలుగుతాం. అంతేగాని ఇంట్లో సర్టిఫికేట్స్ పెట్టుకుని ఇది నేను చదివాను అది చదివాను అనేది కాకుండా చదివితే మనం ఏం చేస్తాం, అన్నీ కూడా గవర్నమెంట్లో సాధ్యాలు కాదు. గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చేయడానికో ఇంకోటి కాదు. ఇప్పుడు చెప్పిన ఉన్నారు, బయటికి చదువుకోవడానికి బయటకు రాలేని పరిస్థితులు ఆ రోజుల్లో ఉంటే ఇవాళ ప్రభుత్వాలు మనకంతా ఖర్చు పెట్టి లక్షలాది కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మనం చదివిస్తుంది. దానికి తగ్గట్టుగా మన తల్లిదండ్రులకి తగ్గట్టుగా మన పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు తగ్గట్టుగా మనం చదువుకుంటూ ఉండాలి. ఏదో మనం ఎవరో నా స్నేహితుడు ఈ కోర్సులో జాయిన్ అయ్యాడు కాబట్టి నేను ఆ కోర్సులో జాయిన్ అయిపోవాలన్న ఉద్దేశాలు కాకుండా మన కుటుంబ పరిస్థితులు చూసుకోవాలి. రేపు మన కాళ్ళ మీద మనం నిలబడాలంటే ఏది చేస్తే మనం మన కుటుంబాన్ని నిలబెట్టగలం అన్నది బాగా ఆలోచన చేసుకోవాలి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కూడా మొన్న అన్ని మార్క్స్ మీదే వెళ్ళిపోతున్నాయి. ఇందులో మీరు ఎవరన్నా మరి చూసారో లేదో తెలియదు, రిటర్న్ టెస్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా లేకుండా 10th class, ITI, seniority ఈ మూడాట్ల మీద వెళ్తుంది. దాంతో పాటుగా స్కిల్ టెస్ట్ అని చెప్పేసి ఉండేది, ఆ 20 మార్క్స్ ఉండేవి. ఆ 20 మార్క్స్ కూడా ఇప్పుడు తీసేశారు. నేను కూడా మొన్న చెప్పాను 20 మార్క్స్ ఉండాలి అని అంటే ఆల్రెడీ దానికి అమెండ్మెంట్ ఇచ్చేసాం అని చెప్పేసి. ఎందుకంటే మొన్న అప్రెంటిస్ చేసిన వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి, సార్ మేమంతా పోల్స్ ఎక్కడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం, కానీ అది లేదని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్లో పడింది, మీరు కనుక్కోమంటే మొన్న పవర్ సెక్రటరీ, సీఎం గారు, నేను అందరూ కూడా ఎస్సీ గారు, ఎస్సీ ఎలక్ట్రిసిటీ అంతా లాస్ట్ మండే ఒక మీటింగ్లో మాట్లాడినప్పుడు దానికి ఇంకా అవకాశం లేదు అని చెప్పారు. ఎందుకు చెప్తున్నానంటే మీరు చదువుకున్నది మనం పర్వాలేదులే, ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసేయచ్చు, అప్పుడు మనం బాగా కష్టపడితే మనకి ఉద్యోగం వచ్చేస్తుంది అనుకుంటున్నారు. కాదు, 10th class topper అయి ఉండాలి, ఐటీఐ టాపర్ అయి ఉండాలి, ఎంప్లాయ్మెంట్కి ఎవ్రీ ఇయర్కి 1 మార్క్, మ్యాక్సిమం 10 మార్క్స్. ఇవి మీ చేతిలో ఉన్నప్పుడు మీ తల్లిదండ్రులు మీ ఇంకా మా అబ్బాయిని ఎంత చదివించాం అంత చదివించారని ప్రభుత్వాన్ని ఇంకొకరినో ఇంకొకరినో నిందించడం అన్నది ఎవరి వల్ల కూడా కాదు. మీ లైఫ్ మీ చేతిలోనే ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు అందరూ కూడా బాగా చదువుకోండి. ఎవరో మాస్టర్ల కోసం ఆ కోర్సులు చదవడం అవన్నీ ఉంటే, నేను ఈ మధ్యకాలంలో కొంతమందికి ఎవరో మొన్న చనిపోతే సీతంపేటలో వెళ్ళినప్పుడు చూస్తే చదివిన చదువుకి వాళ్ళు ఇక్కడ సర్టిఫికేట్కి దానికి వాళ్ళ దగ్గర నాలెడ్జ్కి కూడా ఎటువంటి ఇది లేకన్నా ఉంది. అందుకని వాళ్ళ ఉద్యోగాల కోసం అని చెప్పేసి మనం కాకుండా మన ఉద్యోగం రప్పించుకోవాలని అనుకుంటే మనం ఏం చేయాలి, ఏ విధంగా మనకు సమాజంలో బతకడానికి ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది అన్నది మనం దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళాలి. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇంకా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల్లో Puducherry ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మీ అందరికీ కూడా అన్ని విధాల అన్ని సదుపాయాలు ఉండే విధంగా నా కృషి ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మీరు అందరూ కూడా ఒకే భావం. ఇప్పుడు ఇందాక మాస్టర్ చెప్పినప్పుడు అంతా బ్రాహ్మణ్ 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 అంటే ఆ రోజుల్లో ఆ విధమైన ఉండేది. అదే బ్రాహ్మణ్ కమ్యూనిటీ గురించే మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటే ఆ రోజుల్లో ఆ విధమైన పరిస్థితులు ఉండేవి. ఈ రోజుల్లో అయితే ఆ పరిస్థితులు లేవు. మనం అంతా కలిసిమెలిసి ఉంటున్నాం. అంటే 100% లేదని అంటే ఇప్పటికీ లోప కొంత ఉంటుంది అని, అది ఫార్వర్డ్ కమ్యూనిటీయా, వెనకబడిన జాత, ఎస్సీయా, ఎస్టీయా, మైనార్టీయా అన్నది ఉంటూ ఉంటుంది. కానీ అప్పుడుతో ఇప్పుడు కంపేర్ చేసుకుంటే మాత్రం చాలా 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 90% తగ్గిపోయి ఉంది. మనం అందరూ అన్నదమ్ముల కింద ఉంటూ ఉన్నాం. ఆ విధంగానే మీరు కూడా పిల్లలందరూ కూడా ఆ విధంగానే ఉండాలి. ఆ విధంగా ఉండి ముందుకి వెళ్ళడానికి మా దగ్గర ఎంతవరకు సహాయం అవుతుందో అంతవరకు సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందుంటామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ విధంగా అడ్మినిస్ట్రేటర్ గారు, నేను వేరే Kakinada లో జ్యోతిరాజ్ పూలే కార్యక్రమానికి వెళ్ళాలి. అక్కడ ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా వాళ్ళు ఆల్రెడీ రెడీ అయిపోయి ఉన్నారు. 10 గంటలకల్లా అక్కడికి వస్తానని చెప్పాను. అందుకని లేదంటే ఇంకా కొంచెం ఇక్కడ ఒక 10-15 నిమిషాలు IT గురించి కూడా మాట్లాడదాం అనుకున్నాను. ప్రిన్సిపల్ కూడా లేరని చెప్పేసి ఇప్పుడు నేను ఫోన్ చేసేప్పటికి నేను పాండిచేరిలో ఉన్నాను అన్నారు. ఈ ఐటీఐ దాని గురించి కూడా మొన్న డిస్కషన్ అంతా కూడా నడిచింది. మళ్ళా వైఎల్ రెడ్డి గారు కూడా ఐఏఎస్ వచ్చి అతను కూడా వెళ్ళిపోతారు. ఇంకా వెళ్ళిపోవడం అంటే ఇంకా 1 మంత్ ఉంటున్నారు. అతను మొన్న వారిని నేను గ్రీట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా మీ సమస్య ఐటీఐ సమస్య నేను సాల్వ్ చేసి వెళ్తానని చెప్పేసి కూడా చెప్పున్నారు. అందుకని ఎప్పటికప్పుడు ఎప్పుడు ఇక్కడ మాస్టర్లు కానీ అలాగే ప్రిన్సిపాల్ కానీ అలాగే వారు చెప్పింది నాకు ఇక్కడ ఉన్న దీని మీద అవగాహన ఉన్నది అంతా కూడా ఎప్పటికప్పుడు సమస్యలను సాల్వ్ చేయడానికి నా సాయశక్తులా ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇక్కడ మీకు ఈ ప్రదేశం ఎలా వచ్చింది అన్నది కూడా మీకు తెలియదు. ఇది ఒక చోడే సాల్వెన్స్ వారి ద్వారాగా ఉన్న మనం చోడే సాల్వెన్సీ IT polytechnic ఉన్న బిల్డింగు అంబేద్కర్ పాలిటెక్నిక్ ఉన్న స్థలం చోడేవరిది. ఇది ఇక్కడ ఆయిల్ ఫ్యాక్టరీ ఉండేది. Oil factory Lakshmi oil mill ఇక్కడ ఉన్నప్పుడు దీన్ని మళ్ళా వారు బ్యాంక్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతే మన పిల్లలకి ఎడ్యుకేషన్కి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ చేత కొనిపించి ఇక్కడ మనం ఈ ఇన్స్టిట్యూషన్ మనం తీసుకురావడం జరిగింది. ఐటీఐ కానీ ఇవన్నీ 4, ఇది 4.5 ఏకర్స్ ల్యాండ్. ఇది 4.5 ఏకర్స్లో ఇక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి అన్నీ కూడా కొంత నిధులు అన్నీ తీసుకురావడానికి ఆల్రెడీ ప్రయత్నం మొదలు పెట్టాను. త్వరలోనే అవన్నీ కూడా ఇంకా ఇక్కడ ఇంకా శుభ్రంగా ఉండేలాగా, ఇంకా సదుపాయాలన్నీ ఉండేలాగా చేస్తానని మీకు తెలియజేస్తూ, పిల్లలు బాగా చదువుకోండి, క్రమశిక్షణగా ఉండండి. మీరు ఇప్పుడంతా కూడా చదువుకునే టైం, మీకు ఎంజాయ్ చేసే టైం ఇంకొక 3-4 ఇయర్స్ తర్వాత. మీరు ముందు ప్రయోజకులుగా తయారవ్వండి. ప్రయోజకులుగా అయ్యి మీ పేరెంట్స్ని, మీకు పాఠాలు చెప్పిన మాస్టర్ మాటలు విన్నది విని దాన్ని అమలు చేసిన తర్వాత మీరు లైఫ్లో ఇంకా అనుభవించవలసింది ఇంకొక 50 సంవత్సరాలు మీకు లైఫ్ ఉంటుంది. అందుకని ఇప్పుడు కష్టపడి చదువుకుని మీ కుటుంబాన్ని మీరు నిలబెట్టమని చెప్పేసి ఒక మధ్యవర్తి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా, కష్టం అంటే ఏంటో తెలిసిన వ్యక్తిగా ఈ 4 మాటలు వారికి జయంతికి సంబంధించిందైనా కానీ వారి ఆశయాలు ఇవే. ఈ పేద వర్గాలు ఉన్న వాళ్ళు అందరూ చదువుకోవాలి, ప్రయోజకులు అవ్వాలి, సమాజంలో అందరితోటి సమానంగా ఉండాలి అన్న ఉద్దేశాలు కాబట్టి దీనికి కనెక్టింగ్ విషయాలే కాబట్టి ఈ 4 విషయాలు చెప్పడానికి నేను సంతోషిస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you.